హలో, అందరు ఎలా ఉన్నారు? నేను చూపిస్తున్న ప్లాంట్ ఏంటో తెలుసా? చైనీస్ వెజిటేబుల్ చోచో. సో ఈ వెజిటేబుల్ని జస్ట్ చాలా విడ్డూరం అనమాట. ఇందులో ఏంటంటే మనం వెజిటేబుల్ తెచ్చి జస్ట్ పేపర్ టవల్లోని, వెట్ పేపర్ టవల్లో చుట్టి 1 వీక్ టు 10 డేస్ ఉంచితే దానికి స్ప్రౌట్లా వస్తుంది. తర్వాత దాన్ని జాగ్రత్తగా వేళ్ళు స్ప్రౌట్ రావడం చూసి మనము ఇలాగ పాట్లో మట్టిలో ఫిక్స్ చేసామనుకోండి, మట్టిలో పెట్టి ఇలాగా కుండీలో దాన్ని ప్రొడక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇలాగ వస్తుంది అనమాట. సో చూడండి, this is what I got. So ఇలా అందంగా వచ్చిన తర్వాత అదే కనీసం ఇలాగ కంటికి కనబడేంత క్రేపరు వస్తే అప్పుడు మనం దీన్ని హ్యాపీగా ఒక పెద్ద పాట్లో కానీ లేక నేల మీద కానీ మనము ప్లాన్ చేసేసుకోవచ్చు. సో ఇది విషయం. దీని పేరు చౌ చౌ. <laughs> I love this name. Thank you for watching. Bye.